నమస్తే. అయితే ప్రధానంగా ఈ వీడియోలో ఏంటంటే మనకు ఈ ఏదైతే పత్తి పంటలో ఏదైతే మనకు మూడవ అడుగు మందు ఏం వేయాలని వచ్చేసి ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. కొందరి ఏంటంటే రెండవ దఫా అడుగు మందు కావచ్చు, కొందరిది మూడోది కావచ్చు. సో మనకు కంటిన్యూగా వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అడుగు మందు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. లేదు అంటే మనకు దిగుబడి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ పైన ఆకులు అనేటివి మనకు ఎల్లోయిష్గా అవుతూ ఉన్నాయన్నమాట. ఎందుకైతే అంటే మనకు దీనికి బలం లేక అనమాట. కాబట్టి ఖచ్చితంగా అడుగుల బలం ఇచ్చుకుంటేనే మనకు దీనికి ఎంతో కొంత కాయ పట్టి మనకు దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే ఈ మూడవ దఫా అడుగు మందులో ఏం వేసుకోవాలని మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏంటంటే మనకు ఈ ఏదైతే ఇది చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే మనకు 65 నుంచి 70 రోజుల మధ్య పంట అన్నమాట. చూసుకోవచ్చు, దీని యొక్క హైట్ కనుక చూసుకున్నట్లయితే మనకు 3.5 ఫీట్ల వరకు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు ఫ్లవరింగ్ అనేది ఎంత మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉందో. అయితే ఈ ఫ్లవరింగ్ అనేది మనము ఖచ్చితంగా మనకు దీంట్లోనే సెట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదే వీడియోలో మీకు ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, ఎట్లాంటి కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకోవాలని పూర్తి సమాచారం చెప్తా. ఫస్ట్ అయితే మనకు అడుగులో వేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి, కాయలు పట్టే స్టేజ్ కాబట్టి ఇందులో మీకైతే పొటాషియం ఉన్న అడుగు మందులు అయితే వేసుకోవాలి. అయితే ప్రధానంగా మనము ఓన్లీ పొటాషి కలపాలంటే 1800కు 50 కేజీల బ్యాగ్ అయితే ఉన్నదన్నమాట. సో అంత రేటు పెట్టి వేయొచ్చా అంటే అది మీ బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. సో మనము ఈ 1800 మొత్తం కాంబినేషన్ రావాలంటే ఖచ్చితంగా 10-26-26 అన్నా, లేదంటే 14-35-14 అన్నా, ఈ రెండిట్లో ఏదైనా ఒక తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఏదంటే ఎక్కువ రోజులు అంటే ఒక నెల నెలన్నర నుంచి మనం మందులు వేయలేదంటే ఖచ్చితంగా మీరు ఎక్కువ 70 నుంచి 80 కేజీల 10-26-26 తీసుకోండి. దాంట్లో ఒక 30 కేజీల వరకు యూరియా తీసుకోండి. ఆ తర్వాత మనం ఏంటంటే ఇంకోటి భువన శుద్ధి అనేది ఉన్నదన్న మార్కెట్లో. ఇది వచ్చేసి దీంట్లో అన్ని రకాల న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత మనకేంటంటే ఫుల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ ఇవి ఉంటాయి కాబట్టి ఎక్కువ మంచిగా ఫ్లవరింగ్ రావడానికి, ఇంకా ఫ్లవరింగ్ సెట్టింగ్ రావడానికి కూడా బాగుంటుంది. సో ఈ భువన శుద్ధి అనేది దొరకకపోతే మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. లేదు అంటే మీకు ప్రధానంగా ఏంటంటే ఇవే అన్నమాట. ఏదైతే మనకు 10-26-26 అన్నా, లేదంటే 14-35 రెండిట్లో ఏదో ఒకటి 70 నుంచి 75 కేజీలు 80 కేజీల దాకా తీసుకోండి. ఒక 30 కేజీల దాకా యూరియా తీసుకోండి. యూరియా ఎందుకు తీసుకోవాలంటే చూడండి, తక్కువ తీసుకోండి. ఇప్పుడు 25 నుంచి 30 కేజీలు తక్కువనే అనమాట. సో ఒక్కొక్క బ్యాగు రెండు బ్యాగులు అట్లా వేయకండి, ఎందుకంటే ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఇప్పుడు ఎందుకు వేసుకోవాలంటే వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. పైన అనేది మనకు చూడండి, పైన ఆకు అనేది ఎల్లోయిష్గా అవుతూ ఉంది. ఎందుకంటే దీన్ని నత్రజని లోపం కూడా ఉండొచ్చు, లేదంటే వర్షాలు అధికంగా పడడము, లేదంటే ఇంకోటి ఏంటంటే మనకు దీంతో మనకు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కావచ్చు, సల్ఫర్ డెఫిషియన్సీ కావచ్చు, ఇట్లా అనేక రకాల మనకు కారణాలు అయితే ఉంటాయన్నమాట. సో అందులో ప్రధానమైనది నత్రజని లోపం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి నత్రజని కూడా అంటే నత్రజని కూడా మొక్కకు అవసరమే, అంటే యూరియా కూడా అవసరమే కాబట్టి ఖచ్చితంగా యూరియా కూడా కలుపుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇట్లయితే కాంబినేషన్ చేసుకోండి. అంటే 10-26 దొరికితే 10-26, 14-30, 14-35 ఒక 70-80 కేజీలు, అందులో ఒక 30 కేజీల దాకా యూరియా, భువనశుద్ధి, ఇట్లా సాధారణంగా ఉంటే ఇట్లా కలుపుకోండి. లేదు మనది ఎక్కువ చేయలేదంటే అధిక వర్షాలతోని వాటర్ లాకింగ్ అయితే అంటే అందులో మనం కాలు పెట్టగానే మొత్తము బుర్జ బుర్జ ఉంటాయి అనమాట. ఎక్కువ రోజులు ఆరది. దాంతో మొత్తము పత్తి చేను అనేది మొత్తం గ్రోత్ ఆగిపోయి ఎల్లోయిష్గా మారిపోతూ ఉంటుంది.
వాళ్ళు మాత్రమే ఇదే కాంబినేషన్లో 25 కేజీల మెగ్నీషియం సల్ఫేట్ అనేది కలుపుకోండి. మామూలుగా ఉంటే అయితే మీరు ఈ మెగ్నీషియం సల్ఫేట్ కలపాల్సిన అవసరం లేదు. ఎక్కువ వర్షం పడి ఎక్కువ ఖరాబ్ అయితే ఖరాబ్ అయిన చేన్లు, ఎక్కువ బురుజు ఉన్న చేన్లు మాత్రమే ఈ మెగ్నీషియం సల్ఫేట్ కలుపుకోండి. అదర్వైజ్ అవసరం అయితే లేదనమాట. సో ఇట్లా వేసుకుంటే మనకు బెస్ట్ ఫలితాలు, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు చూసుకోవచ్చు ఫ్లవరింగ్ స్టేజ్. ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మీరైతే సో దీనికి మరి చమత్కారు ఇవి కొట్టాలని చాలామంది అడుగుతా ఉన్నారు ఫ్లవరింగ్ కోసం అనేది. సో ఎప్పుడు కొట్టాలంటే ఒక్క ఇంత అంటే ఇంత ఒక 4-5 ఫీట్లు, 5.5 ఫీట్లు, 4.5 ఫీట్లు ఉన్నప్పుడు మీరైతే ఈ తాబోలి అనేది స్ప్రేయింగ్లో తీసుకోవచ్చు. తాబోలితోని గ్రోత్ ఆగి కొద్ది రోజులు ఆగుతుంది, 10 రోజులు గ్రోత్ ఆగి మంచిగా బ్రాంచెస్, ఆ తర్వాత మంచిగా ఫ్లవరింగ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సుమిటోమో కంపెనీ తాబోలి అనేది మీరు స్ప్రేయింగ్లో తీసుకోవచ్చు. సో లేదు ఇప్పుడు చూడండి ఇది ఇంత 3 ఫీట్లు ఉంది. సో దీనికి తాబోలి లాంటిది కొట్టాల్సిన అవసరం లేదు. దీంట్లో నైట్రోబెంజిన్ అనేది దొరుకుతుంది. సో అది తీసుకోవచ్చు. అది మన దగ్గర అవైలబుల్ ఉంది. ఫ్లవర్ బూమ్లో 40% వరకు నత్రజని ఫ్లవర్ బూమ్ అనేది. సో దీన్ని యాడ్ చేసుకుంటే దాంతో కూడా మంచి ఫ్లవరింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక మనకు చూసుకున్నట్లయితే ఇందులోనే ఈ చైన్లో చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది దీంట్లో పేస్ట్ అటాక్ అనేది చాలా ఉందన్నమాట. ఇది చూడండి. సో ఇక్కడ ఇది ఈ ఆకులు అనేటివి కొనలకు పచ్చగా ఎర్రగా అయినాయి కాబట్టి దీన్ని మనము ఏదైతే దోమ అటాక్ అంటే పచ్చదోమ అటాక్ ఉందని మనమైతే గమనించుకోవచ్చు. పచ్చదోమ అటాక్ అని చెప్పుకోవచ్చు ఈ దాన్ని. సో దీనిలో పచ్చదోమ ఉంది. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే సో ఆకి కింది భాగంలో త్రిప్స్ అటాక్ కూడా ఉంది, తెల్లదోమ అటాక్ కూడా ఉందన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో మనమైతే ఇందులోనే మనమైతే ఈ జెస్సికాని స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే విల్లి, ఈ రెండుట్లో ఏదైనా ఒకటి, రెండు కూడా అదే విధాలుగా పనిచేస్తాయి. జెస్సికా అనేది ఎకరానికి 1000 రూపాయలు అవుతుంది. ఆ తర్వాత విల్లి అనేది కేవలం 600 రూపాయలకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇందులో యాడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి ఆకులు అనేటివి ముడత అవుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విల్లి లేదా జెసికా రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి అనమాట. ఇది ఎక్కడ దొరుకుతుంటే ఖచ్చితంగా మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. జెస్సికా అనేది 1000 రూపాయలు పడుతుంది. దీంతో వచ్చేసి మనకు గులాబ్ పురుగు, శనగ, లద్దె పురుగు, పాకే పురుగులు అన్ని పోతాయి. ఆ తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఆ తర్వాత త్రిప్స్ కూడా పోతాయి అనమాట. జెసికాతో రెండు విధాలుగా పనిచేస్తుంది. మనకు పురుగు మందు అవసరం లేదు, గులాబ్ పురుగు కొట్టా నేను అంటే విల్లి కొట్టుకోండి, ఇది కూడా బాగుంటుంది అనమాట. సో ఇట్లా స్ప్రేయింగ్లో అయితే ఈ కాంబినేషన్ తీసుకోండి, జెస్సికా లేదంటే విల్లి, ఈ రెండుతోని మనకు ఫ్లవరింగ్ కోసం బూమ్ ఫ్లవరు అంటే ఫ్లవర్ బూమ్ అన్నమాట. ఆ తర్వాత బూమ్ ఫ్లవర్ వద్దు, హైటెక్ ఉంది, నేను ఈ తాబోలి కొట్టుకుంటా అంటే తాబోలి కలుపుకోండి. ఆ తర్వాత ఇందులో ఫంగిసైడ్ ఇప్పుడు మీకు చూపించినట్టే చూడండి, ఇందులో ఫంగస్ అటాక్ కూడా ఉంటుంది అనమాట. ఆకులపైన మచ్చలు రావడం, ఇది చూడండి ఆకులపైన మచ్చలు గిన వస్తే అందులో ఖచ్చితంగా మనం ఫంగిసైడ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆకులపైన మచ్చలు గిన వస్తూ ఉంటాయి. దీంతో మనం దీనికైతే ఫంగస్ ప్రాబ్లం అంటాము. సో వర్షాలు అధికంగా పడుతున్నాయి కాబట్టి ఫంగిసైడ్స్ కూడా మీరైతే కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందులో మీకు బెస్ట్ ఫంగిసైడ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే నాటియో లేదంటే ఆంత్రకాలు రెండుట్లో ఏదైనా ఒకటి కలుపుకోండి, బాగుంటుంది అనమాట. సో ఇలాంటి కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మనము బెస్ట్ రిజల్ట్స్ తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇట్లా ప్రతిరోజు మనము పత్తి పంటతో పాటు మిరప, ఆ తర్వాత అనేక రకాల పంటలు, ఆ తర్వాత అగ్రికల్చర్కి సంబంధించిన మిషనరీస్, టూల్స్, ఎక్విప్మెంట్స్ గురించి పూర్తి సమాచారం మనము ఇస్తూ ఉంటాం రైతుల కోసం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ చూస్తూ ఉండండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.